Hi friends, welcome to Cine Family two. T V serial actor Tejaswini Gowda. Tejaswini Gowda social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. తేజు టీవీ షోలలో పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. తేజు అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు మా వరలక్ష్మి వ్రతం అనే ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్లో తేజస్విని గౌడ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేయబోతోంది. వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్లో తేజస్విని గౌడ తన భర్త అమర్దీప్ చౌదరితో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా తేజస్విని గౌడకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా మా వరలక్ష్మి వ్రతం ఈవెంట్లో తేజస్విని గౌడ సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.